స్త్రీని రక్షించడానికి వెళ్ళాడండి. ఆమె రక్షించబడి ఆ గ్రామాన్ని అంతటిని ఆయన దగ్గరికి తీసుకొచ్చింది. ఇప్పుడు ఎక్కడికి ఎందుకు వెళ్ళాడంటే, ఆ పాపాత్మురాలు తన హృదయంలో ఆశపడుతుంది, ఆ ఆశ కలిగిన ప్రాణాన్ని తృప్తిపరచడానికి దేవుడు ఆ గ్రామానికి వెళ్ళాడటండి. ఆయన అవమానపరిచినప్పటికైనా కూడా నీళ్ళు ఇవ్వలేదు, ముద్దు పెట్టలేదు, నూనె పెట్టలేదు. ఆయన కూర్చున్నాడటండి. కూర్చుంటే ఆయన ఫలానా ఇంటికి వచ్చాడని తెలిసిందంట ఈమెకి. గబగబా ఒక అత్తర గుడ్డు పట్టుకుని వెళ్ళిపోయిందంటండి. వెళ్ళిపోయి మరి కాళ్ళు ఒక పక్కకు పెట్టుకుని కూర్చుంటారండి యూదులు. మనము కూడా అలాగే చిన్నప్పుడు కూర్చునేవాళ్ళు, కాళ్ళు ఒక పక్కకు పెట్టుకుంటాం ఇలాగ. అలా కూర్చున్నప్పుడు ఆ వెనకాల నుంచి ఆ పాదాల మీద ఏడుస్తుందంట ఈమె. ఏడుస్తుంటే ఆ నీళ్ల వల్ల పాదాలు కడిగేసింది అని ఉంటుంది వాక్యంలో. అంటే పాదాలు కడగబడాలి అంటే ఎంత ఏడ్చుండాలి ఆమె? ఆమె హృదయంలో ఉన్న దుఃఖమంతా కూడా తీరిపోయేదాకా ఏం చేసింది ఆమె? చిచ్చి, ఎంత ఘోరమైన పాపిని నేను, ప్రభువా నా పాపాన్ని క్షమించయ్యా అనేసి ఆమె హృదయంలో దేవుని యందు విశ్వాసంతో వచ్చిందటండి. దేవుడు తప్పకుండా నన్ను రక్షిస్తాడనే ఒక విశ్వాసంతో వచ్చిందంటండి ఆయన దగ్గరికి. వస్తే ఆ పాదాలు కడిగే అంత నీళ్లు కుమ్మరించిందంటండి తన కళ్ళ ద్వారా. చూడండి, బావిలో ఉన్న నీళ్లు, పంపులో ఉన్న నీళ్లతో కాళ్ళు కడుక్కోవడం వేరు, కన్నీళ్లతో కాళ్ళ కడగడం అంటే అది ఎంత విలువైందో మీరు ఆలోచించండి. న్యాచురల్గా భూమి మీద వచ్చే నీళ్లతో ఆమె కడగలేదు, కానీ ఆమె కంటిలో నుంచి వచ్చిన నీళ్లతో కాళ్ళు కడిగేసింది. కడిగేసి టవల్తో తుడవాలటండి, కానీ ఈమె దేంతో తుడిసింది? తన తలతో తుడిసిందండి. స్త్రీకి తల అంటే చాలా ఇష్టం, అంటే పురుషులకి కాదని కాదు, కానీ ఆ ఎక్కడ చెయ్యేసినా స్త్రీ ఊరుకుంటుందట, కానీ తల మీద చెయ్యేస్తే భర్త అయినా ఊరుకోదటండి. ఎందుకని? తల అంటే చాలా ఇష్టం స్త్రీకి. అది దేవుడు ఒక గిఫ్ట్ అన్నమాట అండి. వస్తువులన్నీ పెట్టుకుని గుండె అయిపోయింది అనుకోండి, ఏమన్నా బాగుంటుందా? బాగు. ఆ స్త్రీ ఒక పైటి చెంగులాగా దేవుడు ఆ ఆ వెంట్రుకలు ఇచ్చాడు అని ఉంటదన్నమాట. తలని జుట్టుని స్త్రీ కంట ఒక పైటి చెంగు లాంటిది అంటండి.
అందుకే ప్రార్థించేటప్పుడు తల కప్పుకోవాలి ఇవన్నీ చెప్పాడు అన్నమాట అండి ఆయన. ఎందుకు కప్పుకోమన్నాడంటే ఈ తల నిండా జళ్ళేసుకుని ఆ జళ్ళకేమో మళ్ళీ ఏయో అలంకరించి ఇవన్నీ చేసేవారటండి వాళ్ళు. అప్పుడు ఇది ఇది ఎప్పుడు కొనుక్కున్నాం, ఇది ఎప్పుడు చేయించుకున్నాం అని వాళ్ళ కళ్ళు చూడటం సరిపోయేదంటే వెనకాల ఉన్నవాడు. అప్పుడు ఆయన చెప్పింది ఏంటంటే, స్త్రీ ముసుగేసుకోవాలి, ముసుగేసుకోకపోతే మీ జుట్లు కత్తిరించుకోండి అని చెప్పాడు అనమాట అండి ఆయన. ఒకసారి ఇలాగే ప్రార్థన జరుగుతుంటే ముసుగు జారిపోతుంది ఒక ఆవిడకి. ఎంత వేసుకున్నా జారిపోద్దండి ముసుగులు. జారిపోతుంటే పాస్టర్ గారు వాక్యం చెప్పడం మానేసి ఆవిడ క్లాస్ ఇచ్చారు. ఎంత క్లాస్ ఇచ్చారంటే ఇంకా ఆయన విడిచిపెట్టట్లేదు, ఇంక అంటానే ఉన్నారు అంటానే ఉన్నారు. అప్పుడు నేను మనసులో అన్నాను, అనుకుంటున్నాను నేను, ప్రభువా తల మీద ముసుగు అంత ఇంపార్టెంటా ప్రభువా అన్నాను ఇలాగా. అప్పుడు దేవుడు నాకు చెప్పిన విషయం ఏంటంటే, తల మీద ముసుగు కంటే తలలో ఉన్న తలంపులు ముఖ్యం నాకు అన్నాడు దేవుడు. ముసుగు అనేటువంటిది వేసుకోవడం చాలా సులువండి, అవునా కాదా? కానీ ఏది ముఖ్యమంట? తలలో ఉన్న తలంపులు నాకు ముఖ్యం అన్నాడు దేవుడు. అలాగా ప్రభువా అనుకున్నానండి. అలాని నేను తప్పని నేను చెప్పట్లేదు, కానీ వేసుకోవడం మంచిదే. కానీ దేవుడు అలా నాకు ఆయన చెప్పారండి, ప్రభు చెప్పిన మాట అది నాకు. అందుకని తీసేయమని నేను చెప్పట్లేదు. ఈ యొక్క స్త్రీ విశ్వాసంతో వెళ్ళిందంటండి. దేవుడు తప్పకుండా నన్ను నా పాపాలను క్షమిస్తాడు, నన్ను రక్షిస్తాడు, నాకు సమాధానాన్ని ఇస్తాడు అని విశ్వాసంతో వెళ్ళిందంటండి ఆవిడ. వెళ్తే ఎప్పుడైతే పాదాలు కడిగిందో, తల వెంట్రుకలతో తుడిచిందో, అప్పుడు అత్తరబుడ్డిని పగలగొట్టి పాదాలకు పూసిందంటండి ఆమె. ఇల్లంతా సువాసన వచ్చింది అని ఉంది అక్కడ వాక్యం. ఇల్లంతా ఈ అత్తర వాసన వచ్చేసింది అంటండి. అత్తర వాసన వస్తే ఇప్పుడు ఈమె ఏం చేస్తుంది? మానక ముద్దులు పెట్టుకుంటుందంటండి. ఎక్కడ? పాదాలు పెట్టుకుంటుందంటండి. సహజంగా మనం ముద్దులు పెట్టుకోవాలంటే ఎవరిని పెట్టుకుంటాం చెప్ చెప్పండి? చిన్ని పిల్లల్ని వాళ్ళ పాదాలు ముద్దు పెట్టుకుంటాం మనం. ఎందుకంటే ఆ పాదాలు చాలా స్మూత్గా, మృదువుగా, ముద్దుగా ఉంటాయండి. అంతే తప్ప పెద్దోళ్ళ పాదాలు ఎవరైనా ముద్దెట్టుకుంటారండి? ఎవరు పెట్టుకోరు.
ఆ మానక ముద్దులు పెట్టుకుంటుందంట అండి. ప్రభువా నీ పాదాలను తాకే భాగ్యం ఇచ్చావు నాయన అని చెప్పేసి నేను ఎంత ధన్యురాలనయ్యా, ఈ ఊరు ఊరంతా కూడా నన్ను పాపాత్మురాలనే పిలుస్తుంది, కానీ నీ పాదాలని తాకే భాగ్యం నాకు ఇచ్చావు నాయన అని తన మనసులో ఒక రకమైన సంతోషముతో ఆనందంతో నింపబడి ఆ పాదాలను ముద్దు పెట్టుకుంటూనే ఉందంటండి వచ్చిన దగ్గర నుంచి కూడా. అప్పుడు ఈ పిలిచిన అతని పేరు సీమోనండి. అతను అనుకుంటున్నాడట, ఇతను నిజముగా ప్రవక్త అయితే ఆమె తన పాదాలని తాకుతుంటే ముద్దు పెట్టుకుంటుంటే ఎందుకు ఊరుకున్నాడు మరీనా అని అనుకుంటున్నాడట మనసులో. అనుకుంటే అప్పుడు దేవుడు అంటాడు కదా, సీమోను నీతో ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను అన్నాడు. ఏంటి ప్రభువా చెప్పండి అన్నాడు ఆయన. చూడు, ఒక ఇద్దరు ఒక యజమానికి అప్పు ఉన్నారట. ఒకడు ఐదు వందలు అప్పున్నాడు, ఒకడు యాభై రూపాయలు అప్పున్నాడు. ఇద్దరికి కూడా కట్టడానికి శక్తి లేదు. ఆ యజమానుడు క్షమించాడు ఇద్దరినే కూడానే. ఇప్పుడు ఎవరెక్కువ సంతోషపడతారో అన్నాడటండి. ఎవరెక్కువ సంతోషపడతారండి?
ఐదు వందలు.
ఐదు వందలు క్షమించబడ్డవాడు ఎక్కువ సంతోషపడతాడు ప్రభు అన్నాడు. నువ్వు చాలా సరిగ్గా చెప్పావు, చాలా సరిగ్గా చెప్పావు అని తక్కువ పాపాలు చేసిన వాళ్ళు తక్కువ సంతోషిస్తారు, ఎక్కువ పాపాలు చేసిన వాళ్ళు క్షమించబడితే ఎక్కువ సంతోషిస్తారు.
ఎక్కువగా.
అలాగే ఈ పాపాత్మురాలు ఎక్కువ పాపాలు చేసింది ఆమె, ఆమె ఎక్కువగా నన్ను ప్రేమించింది, మానక ముద్దులు పెట్టుకుంటుంది. నేను నీ ఇంటికి వచ్చినప్పుడు నువ్వు నా కాళ్ళు కడుక్కోవడానికి నీళ్ళు ఇవ్వలేదు, నాకు ముద్దు పెట్టుకోలేదు, నా తలకి నూనె పెట్టలేదు, ఏమీ చేయలేదు నువ్వు. కానీ ఆమె అయితే నా పాదాలని కన్నీళ్లతో కడిగింది, తల వెంట్రుకలతో తుడిచింది, అత్తరుతో నా పాదాలనే పూసింది. వచ్చిన దగ్గర నుంచి మానకుండా ముద్దులు పెట్టుకుంటుంది ఆమె నన్ను. ఆమె విస్తార పాపాలు చేసింది కనుక నన్ను విస్తారంగా ప్రేమిస్తుంది ఆమె అని చెప్పేసి అక్కడ ఒక మాట వాడాడు అనమాట అండి ఆయన. ఏమంటున్నాడంటే, అమ్మా నీ విశ్వాసమే నిన్ను స్వ రక్షించింది, సమాధాన సమాధానము గల దానివై పొమ్ము అన్నాడు ఆయన. అంటే విశ్వాసముతో ఇప్పుడు ఈమె వచ్చిందని ఇప్పుడు మనకి ఎలాగ అర్థమైంది? ఆయన నన్ను రక్షిస్తాడో, నా పాపాలు క్షమిస్తాడో అని విశ్వాసంతో కదా వచ్చిందామె. ఇప్పుడు ఆమె విశ్వాసం అంట ఏం చేసిందంట ఆమెని?
నీ విశ్వాసము నిన్ను రక్షించింది. నువ్వు నా దగ్గరికి విశ్వాసంతో వచ్చావు, నీ పాపాలను నేను క్షమిస్తానని విశ్వాసంతో వచ్చావు, అందుకే నీ విశ్వాసం వలన నువ్వు రక్షించబడ్డావమ్మా.
రక్షించబడ్డావమ్మా.
ఎప్పటి వరకు నీ హృదయంలో సమాధానం లేదు. పాపం ఉన్న ఏ వ్యక్తిలో పాపం ఉంటుందో ఆ వ్యక్తి హృదయంలో ఏముండదండి? సమాధానం, శాంతి ఉండవండి. అయితే నువ్వు సమాధానం గలదానివై పొమ్ము. నువ్వు విస్తారమైన పాపాలు చేసావు, విస్తారంగా నువ్వు నన్ను ప్రేమించావు గనక నీ విస్తార పాపాలు క్షమించబడ్డాయి అని చెప్తున్నాడండి ఆయన. చూడండి, అంటే విశ్వాసం వలన ఆమె ఏం పొందుకుంది? రక్షణ పొందుకుంది, సమాధానాన్ని పొందుకుంది, క్షమాపణ పొందుకుంది. ఆమె సంతోషంగా తిరిగి వెళ్ళిపోయిందండి. ఏదైనప్పటికైనా కూడా ఒక స్వస్థత పొందుకోవాలన్నా, ఏది దేవుడి దగ్గర నుంచి మనం పొందుకోవాలన్నా కూడా ఏముండాలి మన దగ్గర? విశ్వాసం అనేటువంటిది. అది ఒక ఫలముగా మన దగ్గర ఉండాలి, ఒక వరముగా మన దగ్గర ఉండాలి. మన విశ్వాస పరిమాణం ఎంత ఉందో అంతే పొందుకోగలుగుతామండి. దేవుణ్ణి మనం ఎంత పరిశీలనగా తెలుసుకుంటామో ఆయన యందు మనం అంత విశ్వాసాన్ని ఉంచుతాం. అంటే లేనిది చెప్పినా కూడా మనం చేయగలుగుతాం, మనకి తెలియనిది చెప్పినా కూడా మనం చేయడానికి ముందుకెళ్ళిపోతాం. మనకి తెలియకపోయినా, మనము చూడకపోయినా, మనం వినకపోయినా దేవుడు చెప్పాడు ఇది చెయ్యాలి అని ఏం చేస్తామండి? ముందుకెళ్ళిపోతాం. దీన్ని చాలామంది అంటారు గుడ్డు విశ్వాసం అంటారండి. మరి గుడ్డు విశ్వాసమే ఉంచాలి. మరి ఆ నోవహుకి ఏమన్నా తెలిసేటండి ఇదంతా? మరి గుడ్డుగా విశ్వాసం ఉంచబట్టే కదా కుటుంబం అంతా రక్షించేసుకున్నాడు అతను. వృద్ధాప్య దశలో రక్షించుకున్నాడండి అతను తన కుటుంబాన్ని అంతటినీ కూడా. ఎంత ఆశ్చర్యమండి. విశ్వాసం అనేటువంటిది అది ఒక వరముగా, ఒక ఫలముగా దేవుడు మనకి అనుగ్రహించిన గాక. ప్రార్థన చేసుకుందాం, మోకరించండి. మీలో ఎవరికైనా ప్రేరేపణ కలిగితే ప్రార్థన చేయండి.
యేసయ్యా, తండ్రి, మహోన్నతుడా, తండ్రి, ప్రభు యెహోవా, నీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. మా మంచి దేవుడా, వందనాలు ప్రభువా. అయ్యా, మీ బిడ్డలమైన మేము తండ్రి ప్రభువా. మీ.